జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం మీద congress గుండాలు దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో భారతీయ జనతా పార్టీ నాయకులు అనేక మంది గాయపడడం జరిగింది. ఈ దాడి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అధికారంలో ఉన్న congress పార్టీ చేపించిందని చెప్పేసి అది ఉన్నది. అయితే bandi sanjay అన్న గారు, రాజాసింగ్ గారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం మీద దాడి చేసినట్టు దాడి చేసిన విధానంతోనే మేము కూడా ప్రతి దాడికి దిగితే మీ congress పార్టీ భూస్థాపితం అవుతుంది. మరియు అలాగే మీ congress పార్టీ gandhi bhavan ఇటుకలు కనుక రాళ్ళు లేకుండా చేస్తామని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. ఈరోజు ఈ congress పార్టీ నాయకులు దేని గురించి ధర్నా చేయడం జరిగింది, దేని గురించి bjp కార్యాలయం మీద దాడి చేశారో ఒక్కసారి గమనిస్తే, గతంలో అక్కడ అంటే నిన్న మొన్న భారతీయ జనతా పార్టీ ఎంపీ గారు ఆ ప్రియాంక వాద్రా మీద ఏదో వ్యాఖ్యలు చేశారని, ఆ వ్యాఖ్యలను తప్పు గ్రహించి ఆయన వెనకకు తీసుకుంటే వీళ్ళు తెలిసే తెలియకనో మరి ఏ విధంగానో కానీ భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద దాడి చేయడానికి వీళ్ళు ధర్నా అనే పేరుతోని కార్యాలయం ముందరికెళ్ళి రాళ్ల దాడి చేయడం ఎంతవరకు సబబు? ప్రియాంక వాద్రా గారి గురించి మాట్లాడిన విషయం మీరు దాన్ని పెద్దగా చూపిస్తున్నారు కదా. యూపీఏ ప్రభుత్వం 1-2లో హేమామాలిని గారి బుగ్గలు ఎలా ఉన్నాయో అలా ఈ చేస్తా అని చెప్పేసి లాలూ ప్రసాద్ యాదవ్ గారు మాట్లాడిన మాటలు ఆ రోజు మీరు లాలూ ప్రసాద్ యాదవ్ని ఎందుకు నెత్తిన పెట్టుకున్నారు? ఈ congress నాయకులు ఎందుకు నెత్తిన పెట్టుకున్నారు? వీళ్ళకి ఆ రోజు అర్థం కాలేదా? ఆవిడ మహిళ కాదా? హేమామాలిని గారు మహిళ కాదా? ప్రియాంక వాద్రా ఒక్కలే మహిళనా? ఏ విధంగా వీళ్ళు చేస్తున్నారో చెప్పండి. మీరు ఒక్కసారి congress నాయకులు మీ గతంలో మీరు చేసిన తప్పులేంటో మీరు కూడా గ్రహించాలి. మీ ప్రభుత్వంలో యూపీఏ 1-2లో మీరు మహిళలకు ఏ విధంగా అవమానపరిచిర్రో, సాధు సంతులకు అనేక మందికి మీరు ఇబ్బంది పెట్టిర్రు మీ ప్రభుత్వంలో. ఆ విషయం మీరు గ్రహించి మీరు మాట్లాడితే మంచిగా ఉంటుంది. ఈ విధంగా హింసాత్మక ఘటనలు ప్రేరేపిస్తే congress పార్టీకి రేపటి రోజున అసలైన పరీక్ష ఉంటుంది. మీరు చేస్తున్న చర్యలకు ప్రతిచర్య ఉంటుంది ఖచ్చితంగా. అయితే మీరు చేసిన అక్కడ చేసిన bjp కార్యకర్తలు ఒక్కొక్కరి మీద చేసిన దాడికి ప్రతి దాడి ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి కేంద్ర మంత్రివర్యులు చెప్పడం జరిగింది. అలాగే మీ ప్రభుత్వము ఈ సంవత్సర కాలంలో ఏం మాత్రం ఏం చేసింది, ఇచ్చిన హామీలు ఏం నెరవేర్చిందని చెప్పేసి ప్రశ్నించినందుకు ప్రశ్నించిన వాళ్ళను మీరు కొట్టడము, వాళ్ళ మీద దాడి చేయడము ఎంతవరకు సబబు? ఈ విధానము, ఈ చర్యలు మీ congress పార్టీ ఈ చక్కగా రెండు రాష్ట్రాల్లో కూడా అధికారంలో లేదు. మీరు ఈ విధంగా చేస్తే 29 రాష్ట్రాల్లో దగ్గర 20 రాష్ట్రాల అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఏ విధంగా చేయాలని చెప్పేసి మీరు ఒక్కసారి ఆలోచించాలి. మీరు చేస్తున్న విధానం కరెక్ట్ కాదు. ఈ congress నాయకులు ఇప్పటికైనా ఆలోచన చేయాలి. అది చేసిన తప్పు గ్రహించి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు క్షమాపణలు చెప్పాలి. లేకుంటే ఖచ్చితంగా ప్రతిదాడి అనేది ఉంటుందని చెప్పేసి మా గిరిజన మోర్చా నాయకులు కానీ మా రాష్ట్ర నాయకులు కానీ అంటూనే ఉన్నారు. అలాగే ఈ సంవత్సర కాలంలో హామీలు ఏం నెరవేర్చారు మీరు ఒక్కసారి గమనించండి. మిమ్మల్ని ప్రశ్నించినందుకు మీరు చేస్తుంది ఏంటంటే ఈ సమస్యను కప్పిపుచ్చడానికి ఇంకో సమస్యను లేపుతున్నారు మీరు. ఈ సమస్యను కప్పిపుచ్చడానికి ఇంకో సమస్య లేపుతున్నారు మీరు. ఈ సమస్యలను లేపుకోవడం తప్ప ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చారు చెప్పండి. రైతు రుణమాఫీ అని చెప్పేసి అన్నారు, అది పూర్తి చేయలేదు. రైతు బంధు అన్నారు, అది పూర్తి చేయలేదు. ఇచ్చిన హామీలు 500 రూపాయలు గ్యాస్ కన్నారు, అది మహిళలకు అన్నారు, వాళ్ళకు డబ్బులు వేస్తామని చెప్పేసి అకౌంట్లలో అన్నారు, అది చేయలేదు. మీరు చేస్తుంది ఏంది? భూమి లేని రైతులకు 28వ తారీఖు నుంచి 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తాం, అందులో 6,000 ఇప్పుడు వేస్తాం, తర్వాత 6,000 ఇస్తామన్నారు. ఎక్కడ వేసిరు మీరు? ఎక్కడ వేసిరు చెప్పండి. ఈ విధానం అంటే మీ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి వేరే వేరే మార్గాలు చూస్తున్నారు మీరు. అంటే జనాలు మీ సమస్య ఇక్కడ పథకాలు ఏం చేస్తున్నారని చెప్పేసి అడుగుతారని మీరు ఇంకో ఏదో ఒక విషయం తీసుకొచ్చి, అవసరం లేని ఇష్యూ, అది అవసరం లేని ఇష్యూని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వంలో మీరు దాన్ని స్ప్రెడ్ చేయడం, అంటే దాన్ని పూర్తిగా జనాల్లో చర్చకి వెళ్ళేటట్టు చేయడం, ఈ పథకాలు ఎందుకు ఇంప్లిమెంట్ కావట్లేదని అడగకుండా చేయడానికి మీరు కొత్త కొత్త స్కీములు ఆలోచిస్తున్నారు. ఈ విధానం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఈ congress నాయకులు, congress గూండాల వాళ్ళు దాడి చేసిన వాళ్ళు, bjp కార్యాలయం మీద, bjp నాయకుల మీద దాడి చేసిన వాళ్ళు congress గూండాలు. ఆ గూండాలను వెంటనే రేవంత్ రెడ్డి గారు హోంమంత్రి కూడా వారే, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని వాళ్ళ కఠినంగా శిక్షించాలి. ఇది భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు, మీరు అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినట్టు కాదు, bjp కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళను కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. మీరు అరెస్ట్ చేసి మీ చిత్తశుద్ధి, మీ నాయకత్వం నెంబర్ 1 చెప్పేసి అనిపించుకోవాలని చెప్పేసి వీడియో ముఖం కూడా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.